రాష్ట్రంలో గ్రామ పంచాయతీల పాలన ఏదైతే ఉందో అది మొత్తానికి మరుగున పడిపోయింది. ఇక స్థానిక ఎన్నికలు పెడితే కానీ మళ్ళా గ్రామ పాలన మొదలు కానటువంటి పరిస్థితి. ఇక స్థానిక ఎన్నికలు ఎప్పుడు వస్తాయని రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి, రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఆ విషయంలోనే ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు బీసీలకు పెద్దపీట వేస్తానని నలభై రెండు శాతం రిజర్వేషన్లకు వా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాళ్లకు కల్పిస్తున్నామని మొత్తానికైతే మాయ మాటలు చెప్తా ఉన్నది ఇవాళ రాష్ట్ర సర్కార్. ఇక అన్ని అబద్ధాలే, అన్ని దొంగ మాటలే, ఎవ్వరు కూడా నమ్మద్దు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం అది రాష్ట్రపతి ఆమోద ముద్ర చెందాలి. రాష్ట్రపతి ఆమోద ముద్ర చెందలే, పార్లమెంట్లో బిల్ పాస్ కాలే, అక్కడే ఆగిపోయింది. కేంద్ర మంత్రి చెప్పేసిండ్రు మొత్తానికైతే ఈ కులగణన ఏదైతే ఉందో ఇది తప్పుడు కులగణన అని చెప్పడం జరిగింది. ఇక ఆ కులగణన తప్పుడు కులగణనగా కేంద్ర మంత్రి చెప్పిన అంశం, ఇక దాన్ని పక్కన పెట్టేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తానికి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ పైన ఆర్డినెన్స్ మేము తీసుకొస్తున్నాం, స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ఎన్నికల్లోకి వెళ్తామని చెప్తా ఉన్నారు. ఇవన్నీ అబద్ధపు మాటలు. ఇక చూ <clears throat> ఇక్కడ చూడురిగో, బీసీల పైన మరో కుట్ర ఎవరు చేస్తా ఉన్నారు? ఈ కుట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. పెద్ద కుట్ర, మామూలు కుట్ర కాదు. ఇక రిజర్వేషన్ల పేరుతో నయా మోసం చేస్తా ఉన్నాడు. ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకొస్తామంటున్న సర్కార్. మరి తీసుకొస్తారా అంటే అది అంతా అబద్ధం, అన్ని బూటకాలు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించ కల్పించడానికి మేము ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తున్నామని చెప్పారు. అయితే ఇది ఏదో పక్క రాష్ట్రంలో ఇదే రకంగా మొత్తానికి ఆర్డినెన్స్ తీసుకొచ్చినారంట, అది కొట్టేయబడిందంట. ఎక్కడది? తమిళనాడులో. తమిళనాడులో మూడు సార్లు ఆర్డినెన్స్తోని ఏది కేంద్ర కేంద్రం ఆమోదం తెలపకపోయినా వీళ్ళు కూడా ఆర్డినెన్స్తోని మొత్తానికైతే అక్కడ కూడా రిజర్వేషన్లు కల్పించాలని ప్రయత్నం చేస్తే మొత్తానికి కోర్టు కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు కొట్టేయడం జరిగింది. హైకోర్టు మొత్తానికి న్యాయస్థానం అయితే కొట్టివేయడం జరిగింది. ఇక ఏ కోర్టు చూద్దాం ఒకసారి. ఇక చూడురిగా, మొత్తానికి ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకొస్తామంటున్న సర్కారు. ఇక ఆర్డినెన్స్ పైన బీసీ వర్గాల్లో అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. కేంద్రం దగ్గర బిల్లు పెండింగ్లో ఉంటే రాష్ట్రం దానిపైన ఆర్డినెన్స్ తీసుకు తీసుకు తీసుకురావచ్చా? కేంద్రంలో బిల్లు పెండింగ్లో ఉన్నది, మరి రాష్ట్రంలో దానిపైన ఆర్డినెన్స్ ఎట్లా తీసుకురావచ్చు? అది ఎలా సాధ్యమవుతుంది? బిల్లుకు ఆమోదం తెలిపిన గవర్నర్, ఈ గవర్నర్ కూడా బిల్లుకు ఆమోదం తెలిపిండ్రంట. మళ్ళీ ఆర్డినెన్స్కు ఓకే చెబుతారా? ఒకవేళ ఆర్డినెన్స్ తీసుకొచ్చినా దీనిపైన ఎవరైనా కోర్టుకు కోర్టును ఆశ్రయిస్తే చట్టాన్ని కొట్టేసే ఛాన్స్ ఇక మరి ఉందా లేదా? ఇక తమిళనాడులో మూడు సార్లు ఆర్డినెన్స్తో చట్టం తీసుకొస్తే కొట్టేసిన హైకోర్టు. అగో ఇది విషయం. తమిళనాడులో మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చిరంట ఇదే రకంగా సేమ్. అయితే అక్కడ ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆ చట్టం అది తప్పుడు చట్టం అంటూ మొత్తానికి హైకోర్టు కొట్టివేయడం జరిగింది.
ఇక మన పరిస్థితి కూడా ఒకవేళ వీళ్ళు ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆ విషయం మీద ఎవరైనా కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే మన పరిస్థితి కూడా అంతే, మనది కూడా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొట్టివేయబడుతుంది అన్నట్టు. ఇక మరి ఇక్కడ కూడా ఇదే పరిస్థితి వచ్చే ఛాన్స్. ఇకపోతే న్యాయపరంగా నియ మొత్తానికి నిలబడు నిలబడదంటున్న నిపుణులు. ఇక న్యాయపరంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ నిలబడదు, ఎందుకంటే రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేసుకోవాలి, ఖచ్చితంగా పార్లమెంట్ నుండి రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేస్తేనే అక్కడ అమల్లోకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది, లేకపోతే అసలే సాధ్యం కాదు. ఇది ఇక అబద్ధమైనటువంటి మాట. రిజర్వేషన్ అమలుకు ఆర్డినెన్స్ పేరుతో బీసీలను మరోసారి మోసం చేసేందుకు కాంగ్రెస్ సర్కారు కొత్త నాటకానికి తెరలేపిందన్న చర్చ నడుస్తోంది. మొత్తానికి ఇక షెడ్యూల్ తొమ్మిదిలో ఇక తొమ్మిదితో పార్లమెంటులో బిల్లు పాస్ చేయాల్సినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఆర్డినెన్స్తో అమలు చేస్తా చేస్తామనడం కూడా అనేక సందేహాలకు దారితీస్తోంది. ప్రభుత్వం ఆర్డినెన్స్తో చట్టం చేసినటువంటి దీనిపైన ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే దాన్ని రద్దు చేసే అవకాశం ఉంది. తమిళనాడు ప్రభుత్వంలో మూడు సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చినా అక్కడ హైకోర్టు దానిని రద్దు చేసిందన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి సర్కారు మాత్రం తాము చేయాల్సింది చేశామని దీన్ని సాకుగా చూపించి బీసీలను బురిడి కొట్టించేటువంటి పన్నాగం ఉందన్నటువంటి అనుమానాలు కూడా బీసీ వర్గాలు వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇకపోతే రిజర్వేషన్ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదంతోనే మొత్తానికి బీసీలకు న్యాయం జరుగుతుందన్న అభిప్రాయాలు. ఇక మొత్తానికి బిల్లును షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టాలని డిమాండ్, కేంద్రాన్ని ఒప్పించకుండా ఈ డ్రామా ఏంటన్న అనుమానాలు ఏంటన్న అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు ఆపేందుకు కొత్త ఎత్తుగడ చేస్తా ఉన్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డికి స్థానిక ఎన్నికలు పెట్టకపోతే చాలా సంతోషం. ఆయన అనేకమైనటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఎన్నికలకు ఎగనామం ఎట్లా పెట్టాలి, ఎందుకంటే స్థానిక ఎన్నికలు పెడితే ప్రభుత్వం మీద గట్టిగా భారం పడుతుంది. కొత్త కొత్త సర్పంచ్లు వస్తారు, ఎంపీటీసీలు వస్తారు, వార్డ్ మెంబర్స్ వస్తారు, ఇకపోతే ఆ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు చాలా ఇక మొత్తం స్థానిక ఎన్నికల్లో ఎంతమంది ఎన్ని ప్రజా ఎంతమంది ప్రజాప్రతినిధులు ఎన్నిక కావాలన్నా ప్రజల చేత వాళ్ళందరూ వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ ఫండ్ రిలీజ్ చేయాలి, అందరికి కూడా అన్ని పనులు అప్పచెప్పాలి. ఇదంతా కరమైంది, వీళ్ళకి జీతాలు ఇచ్చుడేందని ఎన్నికలు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ అమలు పైన అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. బీసీలను బురుడి కొట్టేందుకు కూడా సర్కారు ఇప్పుడు ఆర్డినెన్స్ను తెర మీదికి తీసుకొచ్చిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొస్తున్నటువంటి ఆర్డినెన్స్తో బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు సాధ్యం కాదన్న చర్చ నడుస్తోంది. బీసీలను మోసం చేసేందుకు ఇక ఏదో కొత్త రకం ఎత్తుగడగా కాంగ్రెస్ మొత్తానికి తెరచుడుతా ఉన్నది, మొత్తానికి తెరలేపుతా ఉన్నది. కొత్త రకమైనటువంటి నాటకం ఇది, కాంగ్రెస్ చేస్తున్నటువంటి నాటకం నాటకం మొత్తానికి ప్రజల్ని బురిడి కొట్టించడం, ప్రజల్ని మోసం చేయడం, ఇగో ఈ రకంగా ఇలా సర్కార్ నడుస్తూ ఉంది. ప్రతి విషయంలో కూడా రేవంత్ సర్కార్ ఇగో ఇట్లనే పనిచేస్తూ ఉన్నది. ఇకపోతే ప్రభుత్వం తీసుకొస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. న్యాయపరంగా ఈ ఆర్డినెన్స్ నిలబడదని కూడా చెబుతున్నారు. తమిళనాడు రాష్ట్రంలో గతంలో మొత్తానికి బీసీల రిజర్వేషన్ల పైన అక్కడి ప్రభుత్వం మూడు సార్లు ఆర్డినెన్స్తో బిల్లు తీసుకొచ్చినప్పటికీ హైకోర్టు దానిని రద్దు చేసిందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల అమలుకు ఆర్డినెన్స్ తీసుకొచ్చినా ఏ ఒక్కరు కూడా దీనిపైన కోర్టు మెట్లు ఎక్కినా అది చెల్లుబాటు కాదని కూడా కళ్ళ ముందే జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయంటున్నారు. ఇది తెలిసి కూడా కాంగ్రెస్ మొత్తానికి పార్టీ జనాలను కూడా బురిడి కొట్టించాలనేటువంటి ఉద్దేశంతోనే ఆర్డినెన్స్ పేరుతో కొత్త డ్రామాకు తెరలేపిందన్న ఆరోపణలు కూడా వినిపిస్తా ఉన్నాయి. ఆర్డినెన్స్ నిలబడదు. రాష్ట్రంలో రానున్న మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఇటీవల హైకోర్టు ఆదేశించింది. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని ప్రకటించింది. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు రిజర్వేషన్లు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి, కానీ ఇప్పటికిప్పుడు ఇది సాధ్యం అయ్యేటువంటి అవకాశం లేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లును కూడా పార్లమెంటు ఆమోదించి రాష్ట్రపతికి పంపాలి. అక్కడ న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాత రాష్ట్రపతి రాజముద్ర వేస్తే తప్ప రాజ్యాంగం ప్రకారం ఈ రిజర్వేషన్లు అమలు సాధ్యం కాదు. అంతేకాదు, ఈ బిల్లును షెడ్యూల్ తొమ్మిదిలో కూడా చేర్చితే చేర్చితేనే సరైనటువంటి న్యాయం జరుగుతోంది. షెడ్యూల్ తొమ్మిదిలో వెంటనే ఈ రిజర్వేషన్ల పైన ఎవరైనా సుప్రీంకోర్టును ఆశ్రయించినా కోర్టు కూడా జోక్యం చేసుకోలేదు. ఇక అప్పుడు పకడ్బందీగా ఈ రిజర్వేషన్లు అమలు అయినట్లు లెక్క. కానీ అలా కాకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్తో బిల్లుకు ఆమోదం తెలిపినా అది చెల్లుబాటు కాదు. ఏ ఒక్కరైనా కోర్టును ఆశ్రయిస్తే ప్రభుత్వం ఆర్డినెన్స్ చేసిన చట్టాన్ని కూడా న్యాయస్థానాలు కొట్టేసే హక్కు ఉంది. మరోవైపు ఈ బిల్లు పైన శాసనసభ శాసన మండలిలో చర్చించి బిల్లును ఆమోదించారు. ఆ తర్వాత దీన్ని గవర్నర్కు కూడా పంపితే అక్కడ న్యాయ నిపుణులతో సలహాలు తీసుకున్న తర్వాత ఆమోదముద్ర వేశారు. చట్టం చేసేందుకు బిల్లును కేంద్రానికి పంపారు. అయితే ప్రస్తుతం కేంద్రం దగ్గర ఈ బిల్లు మొత్తానికి పెండింగ్లో ఉంది. ఓవైపు కేంద్రంలో బిల్లు పెండింగ్లో ఉండగానే దానిని ఆర్డినెన్స్తో రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపితే అది రాజ్యాంగ విరుద్ధమన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, ప్రభుత్వం తన అవసరాల కోసం ఆమోదం తెలిపినటువంటి గవర్నర్ ఎలా ఆమోదిస్తారు అన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బిల్లును ఆమోదించిన గవర్నర్ ఇప్పుడు ఆర్డినెన్స్ ఆమోదించే అవకాశం లేదని కూడా తెలుస్తోంది. దీంతో గవర్నర్ దగ్గరే ఈ బిల్లు కూడా తిరస్కరించే అవకాశం లేకపోలేదన్న అభిప్రాయాలు కూడా సైతం వినిపిస్తున్నాయి. ఈ కుట్రలో భాగంగానే తెరపైకి ఆర్డినెన్స్ భాగాన్ని తీసుకొచ్చారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సర్పంచ్ ఎన్నికలను ఎగనామం పెట్టాలంటే ఏ కోణంలో చూసుకున్నా ఎగనామం పెట్టే పరిస్థితి లేదు. మొత్తానికి ఈ రకంగా అయ్యో ఈయనే బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు పెద్దపీట వేయాలనే ఆలోచన అస్సలుకే లేదు. ఈ బీసీ అనేటువంటి నినాదంతో ఎన్నికలకు మొత్తానికి తెర తెరబడేయాలి, స్థానిక ఎన్నికలకు తెరబడేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఇవాళ రేవంత్ రెడ్డి ఈ ఆర్డినెన్స్ అనేటువంటి కథ అల్లుకొచ్చిండు. అరే ఇంత ప్రేమ ఉంటే బాగానే ఉండేది.
ఇక బీసీలకు నలభై రెండు శాతం ఎక్కడో స్థానిక ఎన్నికలకు ముందు, అది ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు వీళ్ళు వాగ్దానం చేసిండ్రట, మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని. ఆ రిజర్వేషన్ల కోసం ఈ తంట ఈ తంట పడతా ఉంటే పార్లమెంట్లో ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు. ఈ ఆమోదం లేకుండానే వీళ్ళకు వీళ్ళ ఆర్డినెన్స్ తయారు చేసి గవర్నర్తోని మొత్తానికి ఆమోదం ఆమోద ముద్ర వేయించాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి గవర్నర్ అయినా ఎట్లా వేస్తారు ఆమోద ముద్ర? పార్లమెంట్లో లేదు, రాష్ట్రపతి ఆమోద ముద్ర లేనే లేకపాయే. ఒకవేళ దీనిపైన ఎలా బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం కల్పించారు, రాష్ట్రపతి ముద్ర ఆమోదం తెలపంది అని ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే ఇది మళ్ళా ఉస్కాకే అయిపోతుంది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు సాధ్యం కాదని తెలిపినటువంటి ప్రభుత్వం కావాలనే ఆర్డినెన్స్ కూడా తెర మీదకు తీసుకొచ్చిందన్న చర్చ నడుస్తోంది. ప్రభుత్వం చెప్పినట్లుగా త్వరలోనే ఆర్డినెన్స్తో రిజర్వేషన్లకు ఆమోదం వస్తుంది. ఇకపోతే అంతేకాదు, ఆ వెంటనే దీనిపై కొందరు కోర్టును కూడా ఆశ్రయించే అవకాశం లేకపోలేదంటున్నారు బీసీ సంఘాల నేతలు. రిజర్వేషన్ అంశం కోర్టుకు వెళ్ళిందంటే అక్కడ ఈ బిల్లును కూడా రద్దు చేయడం ఖాయం. దీన్ని ఇక ఆసరాగా చేసుకుని కాంగ్రెస్ కొత్త డ్రామాకు తెరలేపాలని కూడా చూస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మేం చట్టం చేసి మొత్తానికి రిజర్వేషన్లు అమలు చేయాలని కూడా చూసినా దానిని ప్రతిపక్ష పార్టీలు కూడా అడ్డుకుంటున్నాయంటూ ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్న భావిస్తోందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీన్ని సాకుగా చూపించి రిజర్వేషన్ల పెంపు లేకుండానే పాత పద్ధతిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనేటువంటి కుట్ర చేస్తోందన్న విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. సరే, ఇక్కడ విషయం ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలంట అవి అట్లా జరగకుండా మొత్తానికి ఎత్తుగల్లు చేస్తూ ఉన్నాయట. ఎట్లనా నువ్వు మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రపతి ముద్రలే ఆమోదం చెంద, రాష్ట్రపతిలో బిల్ పాస్ కాలే, పార్లమెంట్లో బిల్ పాస్ కాలే, అక్కడ నుండి రాష్ట్రపతి ఆమోద ముద్ర పొంద పొందలేదు. మరి ఈ ఆమోద ముద్ర పొందకుండానే మీ అంతల మీరే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్తో మొత్తానికి బిల్ పాస్ చేయించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక దీన్ని అంటే మళ్ళీ ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయట. తమిళనాడులో ఆల్రెడీ ఈ సీన్ రిపీట్ అయిపోయింది. ఆల్రెడీ తమిళనాడులో సేమ్ ఇదే సిచ్యువేషన్. అక్కడ కూడా స్వతహాగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి బిల్ పాస్ చేయాలనే ఆలోచన చేస్తే అక్కడ కూడా కోర్టును ఆశ్రయిస్తే అది కొట్టివేయడం జరిగింది. మరి అదే పరిస్థితి మన రాష్ట్రంలో కూడా ఎదురవుతుంది. ఇలా కొట్టివేయడం వల్ల ఏం జరుగుతుంది? స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడుతుంది. బ్రేక్ పడితే రేవంత్ రెడ్డికి పెద్ద ఉపశాంతి, చాలా మనశ్శాంతి ఆయనకి. పోయిందిరా నాయన ఇక నా దరిద్రం అనుకుంటాడు ఆయన. రాష్ట్రాన్ని పాలించడం పక్కన పెట్టి ఆయన ఎంతసేపు ఆయన స్వలాభము, ఆయన పార్టీ స్వలాభము, ఆయన పార్టీ అవసరం లేదు, ఎందుకంటే పార్టీ అనేది కాదు కదా, రాహుల్ గాంధీ పార్టీ. ఏదన్నా ఉంటే బాధ గీదా ఆయనకు ఉంటుంది, ఈయనకేముంటుంది? గొంగడి నాది కాదు గోషి నాది కాదు అన్నట్టు ఉన్నది.